మంచిది. మా ప్రభు అయిన యేసుక్రీస్తు మీ అందరికీ శుభములు, వందనాలు. మన దేవుని వాక్యాన్ని కొద్దిసేపు జాగ్రత్తగా ఆలకిద్దాం. ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనం వినే విషయాలు జాగ్రత్తగా వినాలి. ఎందుకు చెబుతున్నాను ఈ మాట అని అంటే, జరిగినయే జరుగుతున్నాయి, జరిగినయే జరుగుతున్నాయి. ఎప్పుడు జరిగినాయి అని అంటే ఎప్పుడో జరిగినాయి, ఎప్పుడో ఎన్నో వేల సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు ఇప్పుడు మళ్ళా జరుగుతున్నాయి. అందుకని దేవుడు యేసుక్రీస్తు మనకేం చెప్పిండో ఆ విషయాలు నేర్చుకునే ప్రయత్నం మనము చేద్దాం. ఇక్కడ చదవబడిన ఈ వాక్య భాగంలో మొట్టమొదటిగా చూస్తే లూకా సువార్త 17వ అధ్యాయము 26వ వచనంలో చూస్తే, చదువమ్మా.
నోవాహు దినములలో జరిగినట్లు
జరిగినట్లు మనుష్య కుమారుని దినములలోను
జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెళ్లాడుచు పెండ్లి
పెండ్లికి ఇయ్యబడుచు నుండిరి. అంతలో
జలప్రళయము వచ్చి
వారినందరినీ నాశనము చేసెను. చాలు చాలు. ఇక్కడ యేసుక్రీస్తు చెప్తున్నాడు, నోవాహు దినములలో జరిగినట్లు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవాహు దినములలో జరిగినట్లుగానే మనుష్య కుమారుని దినములలో కూడా జరుగుతుంది అని ప్రభు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు మనుష్య కుమారుని దినం అంటే ఏంది అంటే, యేసుక్రీస్తు మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఆయన కొట్టి చంపేసింది. ఆయన దేవుడు కాబట్టి మళ్ళా మూడో దినమున లేవడము, తండ్రి కుడిపార్శ్వమున కూర్చోడానికి వెళ్ళిపోవడము, మేఘారూఢుడై వెళ్ళిపోవడం జరిగింది. అయితే మళ్ళా ఆయన వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పిండు ఆయన శిష్యులకి, ఇదిగో మీరు వెళ్ళి సర్వలోకములకు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షణ పొందును, నమ్మని వారికి శిక్ష విధింపబడును అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత వాళ్ళందరూ అలాగనే పైకి చూస్తూ ఉన్నప్పుడు ఒక దేవదూత వచ్చి, ఇదిగో గలిలయ ప్రజలారా, మీరు ఎందుకు అలాగే చూస్తున్నారు? ప్రభు ఏ విధముగా మేఘారూఢుడై వెళ్ళిండో అదే విధముగా మళ్ళా ఆయన తిరిగి వస్తాడు. ఏ విధంగా వస్తాడంట? మేఘారూఢుడై ఆయన మళ్ళా ప్రభువు మళ్ళా వస్తాడు అని దేవదూత ఆ ఉండే శిష్యులకి చెప్పడం జరుగుతుంది. అలాగనే ప్రభు అంటున్నాడు, నోవాహు దినములలో జరిగినట్లుగా ప్రభు దినం కూడా జరుగుతుందంట. అంటే నోవాహు దినంలో ఏం జరిగింది అని మనం వెనకగా పోతే పాత నిబంధనలో 6వ అధ్యాయానికి రండి ఒకసారి. ఆది కాండము 6వ అధ్యాయము ఇక్కడ దేవుడు కొన్ని విషయాలు మాట్లాడుతా ఉన్నాడు. 6వ అధ్యాయము 11వ వచనం నుండి చదవండి.
భూలోకము దేవుని సన్నిధిని
ఆ భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలత్కారముతో నిండి ఉండెను.
చెడిపోయి ఉండెను. భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండేది.
తమ మార్గమును
ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? భూమిని దేవుడు భూమి వైపు చూసినప్పుడంట భూమిలో ఉన్న ప్రతి మనిషి కూడా అనేక మంది అందరూ చాలా వరకు కూడా ఏం చేస్తున్నారంటే బలాత్కారంతో నిండి ఉన్నారంట. ఎప్పుడు? నోవాహు దినములలో. నోవాహు దినములలో ఎలా ఉన్నారు ప్రజలు అని అంటే బలాత్కారముతో నిండి ఉన్నారు. బలాత్కారం అంటే బలవంతం చేయడం, ఏదైనా కానీ బలవంతం చేయడం. ఇప్పుడు చూడండి, ఒక స్థలం మన ఉందనుకోండి, ఒక స్థలం కానీ ఒక పొలం కానీ ఏదైనా ఒక ఇంటి స్థలం కానీ లేదా ఏదైనా ఉందనుకోండి మనకి, దాన్ని బలవంతంగా లాక్కునేవాళ్ళు. ఈ రోజుల్లో ఏమంటామంటే రౌడీజం అని అంటారు. కొంతమంది కొన్ని విధాలుగా రాజకీయం అంటారు. రాజకీయం కావచ్చు, రౌడీజం కావచ్చు, ఏదో ఒక విధంగా ఒకరి సొమ్ముని ఒకరు లాక్కునే దాన్ని బలాత్కారం అంటారు. ఇంకా రకరకాల విషయాలలో బలాత్కారం చేస్తున్నారు ప్రజలు. ఎప్పుడు? ఆనాడు ఉన్న ప్రజలు. మరి ఇప్పుడు చూడండి, అనేక దిక్కులు కూడా ఇదే జరుగుతుంది, బలాత్కారము జరుగుతుంది. ఒకరి ఆస్తిని ఒకరు లాక్కోవడం, ఒకరి సొమ్ముని ఒకరు కాజేయడం, ఒకరు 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 అంట మళ్ళీ అన్ని విషయాలలో, ఒక్క విషయం అని కాదు, అన్ని విషయాలలో కూడా లాక్కోవడం. ఇలాంటి బలాత్కారము ఆనాడు జరుగుతుంది, ఈనాడు కూడా జరుగుతుంది. ప్రభు చెప్పింది ఏమని? నోవా దినములో జరిగినట్లును ఇప్పుడును జరుగును. అంటే బలాత్కారం అప్పుడు జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. అలాగే దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ, సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకొని ఉండరి. అంటే అందరూ కూడా వారి మార్గాన్ని చెడిపేసుకుని, వారి మార్గాన్ని చెడిపేసుకుని. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నోవాహును పిలిచి నోవాహుతో మాట్లాడుతున్నాడు ఆయన. నోవాహుతో సమస్త శరీరం మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది కనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును.
దేవుడు చెప్తున్నాడు ఇక్కడ నోవాహును పిలిచి, నోవాహు నువ్వు ఒక్కడవే నా ఎదుట నీతిమంతుడుగా ఉండవు, అందుకని నిన్ను బట్టి నీ కుటుంబాన్ని కాపాడుతా. అయితే ఈ భూమిలో ఉండే సమస్త శరీరులు కూడా బలాత్కారంతో నిండి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ వారి ఇష్టానుసారంగా నడుస్తున్నారు కాబట్టి, పాపం చేస్తున్నారు కాబట్టి వారితో పాటు భూమిని కూడా నేను నాశనం చేసేస్తా అని దేవుడు నోవాహుకి చెప్పాడు. అలాగనే దేవుడు నోవాహుకు ఆ మాటలు చెప్పి చితిసారకపు మ్రానుతో, అంటే ఒక చెట్టుతో నువ్వు ఒక ఓడను తయారు చేసుకో. ఓడను తయారు చేసుకొని దేవుడు చెప్పిన తర్వాత ఆయన వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ కోడల్ని, వాళ్ళ భార్యని అంతా వెంట పెట్టుకొని అదే విధంగా ఓడని దేవుడు ఏ విధంగా చెప్పిండో ఆ విధంగానే దేవుడు చెప్పిన విధంగానే ఓడను తయారు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు చెప్పిన విధముగానే నోవాహు ఓడ తయారు చేస్తున్నాడు. ఓడ తయారు చేస్తున్న సమయంలో అనేక విధములుగా ఈ నోవాహు మీదకి, ఆయన కుటుంబం మీదకి, ఆయన చేస్తున్న ఓడ మీదకి ఆడున్న అవిధేయులుగా ఉన్న ప్రజలందరూ కూడా, అంటే నోవాహుకు చెప్పే మాటలు ఇష్టం లేక అందరూ కూడా ఆయన మీదకి వచ్చిండ్రు. ఆయన కుటుంబం మీదకి, ఓడ మీద కూడా వచ్చి కొట్టడానికి, తిట్టడానికి, అపహాసం చేయడానికి, ఎగతాళి చేయడానికి ఆనాడు ఉన్న కాలంలో ప్రజలందరూ కూడా నోవాహు మీదకి వచ్చేవారు. చూడండి, నోవాహు ఓడ కడుతుంటే అనేక మంది నోవాహు మీదకి వచ్చిండ్రు. ఆ రోజుల్లో నీతిని ప్రకటిస్తున్నారు నోవాహు. ఇదిగో ఈ విధంగా ఉండాలా, దేవుడికి ఈ విధంగా ఉంటే మీరు ఇష్టం లేకుండా ఉంది, ఈ విధంగా జీవించండి, జాగ్రత్తగా ఉండండి, కాబట్టి దేవుడు ఈ భూమిని నాశనం చేస్తున్నాడు, జల ప్రళయాన్ని రప్పిస్తున్నాడు అని చెబితే వాళ్ళందరూ కూడా నమ్మలేదు. నమ్మకుండా పోవడమే కాకుండా అందరూ కూడా ఎగతాళి చేసి వచ్చారు. ఏం పిచ్చా, ఇంత పెద్ద భూమిని నీళ్లు ముంచేస్తే నీళ్లు ఆడోడాడా, వాన ఎప్పుడు వస్తుంది అని అనేక మంది ఎగతాళి చేశారు. ప్రభు అంటున్నాడు, నోవాహు దినములు జరిగినట్టుగానే మనుష్య కుమారుని దినములలో కూడా జరుగును. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని స్థిరపరుస్తున్నాడు, సంఘాన్ని కడుతున్నాడు, సంఘాన్ని కడుతున్నాడు. ఎవరి కోసము? యేసు ప్రభు కోసం ఆయన సంఘాన్ని కడుతూ ఉన్నాడు. కొద్దిగా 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 వేల సంవత్సరాల 1900 సంవత్సరాల పైనుంచి దేవుడు సంఘాన్ని కడతా ఉన్నాడు చిన్నగా. ఆనాడు ఏ విధంగా అవిధేయులుగా ఉండి నీతిని ప్రకటిస్తున్న నోవాహు మీదకి, ఆయన కుటుంబం మీదకి, ఆయన ఓడ మీదకి ఏ విధంగా ప్రజలు దండెత్తి అనేక విధముల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టినరో ఈనాడు కూడా అదే జరుగుతుంది.
మీకు అర్థమైందని చెప్తా చూడండి. ఇప్పుడు కొన్ని కొన్ని దిక్కులు మన సెల్లుల్లో చూస్తే చర్చిలు కడుతుంటే చర్చిలు ఆపేస్తారు, చర్చిలు కట్టిన చర్చిల్ని తగలబెట్టేస్తుంటారు, చర్చిలు పడగొట్టేస్తుంటారు. అర్థమవుతుంది మీకు? నోవాహు దినంలో ఏం జరిగింది? నోవాహు ఓడగడుతుంటే ఆటంకపరిచలు ఆనాడు ఉన్న ప్రజలు. ఈనాడు ఉన్న ప్రజలు, యేసుని ఎరగని ప్రజలు ఏం చేస్తున్నారంటే చర్చిలు కడుతుంటే, ఆనాడు ఓడ కట్టినట్టుగా ఈనాడు చర్చిలు కడుతుంటే చర్చిలు పడగొట్టేస్తున్నారు. నోవాహు కుటుంబాన్ని వాళ్ళు ఇబ్బంది పెట్టిండ్రు. ఈనాడు కూడా యేసుక్రీస్తు కుటుంబాన్ని అనేక మంది యేసుక్రీస్తుని ఎరగని ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు పలు రకాలుగా. అంటే ఒక రకమని చెప్పడానికి లేదు, అనేక రకములుగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అందుకే దేవుడు అంటుండు నోవాహుతో, చితిసారకపు మానుతో ఓడకట్టు. అంటే ఆ ఓడ ఆ చెక్కతో కడితే, ఆ చెట్టుతో కడితే ఆ ఓడ నీళ్ళల్లో మునిగిపోదు. అందుకని దేవుని వాక్యం మనకు చెబుతుంది, మనము యేసుక్రీస్తు అనే ఈ ఓడలో ఉన్నాం కాబట్టి మనము పైనే తేలిపోతా పోతాం, నీళ్ళల్లో మునిగిపోం మనం. దేవుడు చెప్పినట్టుగా నోవాహు దినములలో ఎలా జరిగినాయో అలాగనే జరుగుతాయని ప్రభు చెప్పిండు. కాబట్టి అప్పుడు ఏదైతే జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. మళ్ళా చెప్తుండా, చర్చిలు పడగొడుతుండ్రు, చర్చిలు ఆ పర్మిషన్ అని ఈ పర్మిషన్ అని చర్చిలు లేకుండా చేస్తుండ్రు. రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన చర్చిలు కూడా కూల్చేస్తారు. ఎందుకంటే పర్మిషన్ లేదు, అది లేదు, ఇది లేదని దేవుడి మందిరాల్ని కూలగొట్టేస్తున్నారు. నోవాహు కూడా అలాంటి తిప్పలు వచ్చినాయి. కానీ దేవుడు అద్భుతంగా నోవాహుని ఆయన కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. హల్లెలూయా. అందుకని నోవాహు దినములలో జరిగినట్లుగా జరుగుతున్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనము ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. అలాగే చూడండి, ప్రభు ఇంకో మాట కూడా అంటున్నాడు అక్కడ, అదే లూకా సువార్త 17వ అధ్యాయంలో 28వ వచనం చదవండి.
లోతు దినములలో
ఆ లోతు దినములలో జరిగినట్టును జరుగును, జనులు తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు నారు నాటుచు ఇండ్లు కట్టుచు నుండిరి.
జరుగును. జనులు తినుచు త్రాగుచు, అమ్ముచు, వారి
అయితే లోతు సొదొమ విడిచిపోయిన దినమున ఆకాశము నుండి అగ్నిగంధకములు కురిసి వారిని అందరినీ నాశనము చేసెను.
హల్లెలూయా. యేసుక్రీస్తు మళ్ళా ముందేమో నోవహు గురించి చెప్పాడు, తర్వాత ఏమో లోతు గురించి చెప్పాడు. నోవహు గురించి ఇప్పటి వరకు మనం విన్నాం, లోతు గురించి కూడా మనం కొద్దిగా విని తర్వాత దేవుని చిత్తమైతే ముగించుకుందాం. ఇక్కడ లోతు దినములు జరిగినట్లుగానే మనుష్య కుమారుని దినములలో కూడా జరగది అని ప్రభు చెప్పాడు. ఒకసారి రండి, అదే ఆది కాండంకు రండి, 19వ అధ్యాయము 4వ వచనం చదవండి.
వారు పండుకొనక
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలులను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి, ఈ రాత్రిని నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడా?
ఆ పట్టణస్థులు అనగా సొదొమ బాలురను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల లోతును పిలిచి, రాత్రి నీ యొద్దకు
మేము వారిని కూడినట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకొని రమ్మని వారితో రమ్మని అతనితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగంలో ఈ లోతు దగ్గరికి దేవుడు ఇద్దరు దేవదూతలను పంపించాడు. ఇద్దరు దేవదూతలను పంపించిన తర్వాత ఎందుకు దేవదూతల్ని పంపించిండు అని అంటే, ఈ సొదొమ పట్టణము పాపంతో నిండిపోయింది. సొదొమ పట్టణము పాపంతో నిండిపోయింది. అయితే ఇక్కడ మనం చదవబడిన వాక్య భాగంలో చూస్తే బాలులను
వృద్ధులు ప్రజలందరూ.
వృద్ధులను ప్రజలందరూ అని ఉంది. హల్లెలూయా. బాలురు, వృద్ధులు, ప్రజలందరూ కలిసి వాళ్ళ ఇంటికి వచ్చిన మనుషులతో పాపం చేయడానికి పూనుకొన్నారు. ఏం జరుగుతుంది లోతు దినములలో అంటే, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు అలాగనే ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారు? వాళ్ళు చెడిపోయిన మనసు కలిగి ఉన్నారు. బలాత్కారమే కాకుండా వారు పాపం చేయడానికి ఏ విధంగా కూడా వెనకాడటం లేదు. అంతేకాకుండా లోతుని ఎదిరిస్తున్నారు. నువ్వు మాకు తీర్పురై ఉండవా? వీడెవడో ఎక్కడి నుంచో వచ్చి మాకు తీర్పుగా ఉన్నాడు, ఇదిగో నువ్వు వాళ్ళని కానీ బయటకు తీసుకురాకుంటే వాళ్ళ కాడికి నీకెందుకు కీడు చేస్తామని వాళ్ళు గట్టిగా మాట్లాడతారు. చూడండి, ఎంత దౌర్భాగ్యం అంటే చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ప్రజలందరూ కూడా తప్పు చేయడానికి ఏ విధంగా కూడా వాళ్ళ భయం అనేది వాళ్ళకి లేదు. మరి చెప్పండి, ఈ రోజుల్లో ఇలాంటి విషయాలు జరగడం లేదా? సెల్లో చూడటం లేదు. మనం ఈ మధ్యన చూసినాం, ఆ నంద్యాల నందికొట్కూరు దగ్గర ముచ్చుమర్రి అనే గ్రామంలో చిన్న పాపని వాళ్ళు 10th class చదువుకునే పిల్లకాయలు. నిజమే, ఏం చేసిండ్రు? పాపం చేసి చంపేసిండ్రు ఆ పాపని.
చంపేసిండ్రు. ఏం జరుగుతుంది అని అంటే చిన్న పిల్లలే వాళ్ళ చెడిపోయి మనసు, వాళ్ళ ఆలోచనలు చెడిపోయి చంపేసిండ్రు. దానికి పెద్దలు సహకరించిండ్రు. ఆ బిడ్డని తీసుకుని ఎక్కడో రాయిగడ్డి వాగులో పడేసిండ్రు. ఏం జరుగుతుంది ఈ లోకంలో? మళ్ళా ఇంకొకటి ఈ విషయం ఈ విధంగా నేను చూస్తూ ఉంటే చూస్తూ ఉండేసరికి సెల్లో చూస్తునేసరికి చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న పిల్లలు పెద్దోళ్ళు కూడా ఉయ్యాల్లో కొనుక్కునే వాళ్ళతో కూడా పాపం చేసి వస్తూ ఉంటారు జనాలు. ఎంత దౌర్భాగ్యం అంటే అంత దౌర్భాగ్యం. మనం అనుకుంటాం, ఏందయ్యా ఇది కర్మ, ఏంది మనకి దరిద్రం ఏందని అంటే, ఇప్పుడు ఉండే ఈ సెల్లులు బట్టి, ఈ మొబైల్ బట్టి, పాత రోజుల్లో అసలు సెల్లులు లేవు, చేతుల్లో ఏం జరుగుతుంది, లోకంలో ఏం జరుగుతుందో తెలియదు. ఇప్పుడు సెల్లులు చేతిలోకి వచ్చేసిన పాపం కూడా చేతిలోకి వచ్చేసి చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు. పిల్లలు ఏమనుకుంటారు, పెద్దలు ఏమనుకుంటారు, పిల్లలకు సెల్లులు ఇచ్చి అబ్బా నా బిడ్డ ఏదైనా కానీ గబగబనా తీసేస్తుంది, నా బిడ్డ ఏదైనా కానీ గబగబనా తీసేస్తున్నాడు అనుకుని మురిసిపోతున్నారు తల్లిదండ్రులు. కానీ అదే వాళ్ళ కొంప ముంచుతుందని ఆ తల్లిదండ్రులకి తెలియదు. అడగతారు పిల్లలు సెల్లు కావాలని, రెండు దెబ్బలేసి గమ్ముగా ఉండరా. సెల్లులతో ఎవరైనా కానీ సెల్లులు పట్టుకొని తిరుగుతుంటే వాళ్ళతో సావాసం చేయకుండా ఉండడం మంచిది. అనిల్గా ఉంటారు కదా ఎవరైనా చిన్న బిడ్డలు, నేను చెప్పేది పెద్దోళ్ళు కాదు, పెద్దలు కూడా నష్టమే. అయితే ఒక 10వ తరగతి ఇంటర్మీడియట్ దాకా అసలు సెల్లు ముట్టుకోకూడదు. హల్లెలూయా. ఆ వయసు దాకా, ఇంటర్మీడియట్ వచ్చే వయసు వచ్చేదాకా సెల్లు వాళ్ళు ముట్టుకోకూడదు. ఆ సెల్లును బట్టి లేనిపోయి అన్ని చూసి ఆ సెల్లులో లోకంలో కూడా అదే విధంగా వాళ్ళు చేస్తుండ్రు, పాపం చేసి హత్యలు చేస్తుండ్రు, తర్వాత జైలుకి వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులకి శోకాన్ని మిగిలిస్తున్నారు. అటుపక్క తల్లిదండ్రులకి శోకము, ఇటుపక్క వీళ్ళకి జైలుకి పోతే ఈ తల్లిదండ్రులు కూడా శోకమే కదా. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు ఈ రోజుల్లో జరుగుతున్నాయి, ఇంకా జరుగుతాయి. ఈ రోజు అలా జరిగింది అలా జరిగింది ఆగిపోయింది అనుకుంటారేమో, ఇంకా జరుగుతాయి. వినండి, లోతు దినములలో జరిగినట్లుగా మనుష్య కుమారుని దినములలో కూడా జరుగుతాయి అని ప్రభువు చెప్పాడు. లోతు దినములలో కూడా ఇంతే, చిన్న లేదు, పెద్ద లేదు, పురుషుడు లేదు, స్త్రీ లేదు, ఎవరైనా సరే రా పట్టుకొని రా, పాపం చేయాలి, చంపేయాలి, బలాత్కారము చేయాలి. అదే పని ఆనాడు ఉన్న లోతు దినములలో కూడా జరిగింది. ఇలాగనే ఇప్పుడు కూడా జరుగుతుంది. అంటే మళ్ళా ఎనిమిది జాగ్రత్తగా వాక్యం వినండి. అయితే అలాగనే జరుగుతూ ఉన్నప్పుడు దేవునిగా దూతలుగా వచ్చిన వారు, దేవుని దూతలు అయిన వాళ్ళు లోతుని పట్టుకొని ఇంట్లోకి తీసుకొని వచ్చి మళ్ళా వారిని బయటికి తీసుకొని వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నారు. అమ్మ నా చూడండి, లోతుని ఆ దేవతలు చెప్తున్నారు లోతుతో ఏమని, అయ్యా నువ్వు వెళ్ళు, గబగబా రెడీ అవ్వు, ఇదిగో నీ పిల్లలు, నీ కుమారులు, నీ కుమార్తెలు, ఇంకా నీ బంధువులు ఎవరైనా ఉంటారు చెప్పు, చెప్పి వాళ్ళని బయటికి తీసుకురా, ఇదిగో దేవుడు ఈ ఊరిని నాశనం చేసేస్తున్నాడు, అందుకని మీరు జాగ్రత్త పడి విన్నా తొందరగా లేచి రండి అని అంటుంటే ఆయన వెళతుడు, వాళ్ళ కుమార్తెలకి చెప్తుడు, వాళ్ళ కుమార్తెకి పెళ్ళిళ్ళు అవుతున్న వాళ్ళ అల్లుళ్ళతో కూడా చెప్తుడు, వాళ్ళ భార్యతో కూడా చెబితే వాళ్ళ అల్లుళ్ళు నమ్మరు. ఎందుకంటే వాళ్ళు ఆ పట్టణంలోనే ఉండేవాళ్ళు, సొదొమ పట్టణంలోనే ఉండేవాళ్ళు. కాబట్టి దేవుడు నాశనం చేసేస్తా, మంట రంపించి దేశాన్ని నాశనం చేస్తా, కాల్చేస్తా అంటే ఎవరు కూడా ఉండేవాళ్ళు నమ్మరు. కానీ వాళ్ళ కుమార్తెల్ని వాళ్ళ భార్యను పట్టుకొని వచ్చేస్తాడు. ఆ దేవదూతలు తీసుకొని ఆయన్ని బయటకు వచ్చేస్తాయి. వారు బయటకు వచ్చిన తర్వాత వారు వెళ్ళిపోయి ఏరే పట్టణానికి లేదా ఏరే దగ్గరికి ఏరే ఊరికి చేరేంత వరకు ఆ సొదొమ పట్టణము కాలిపోతుంది. సొదొమ పట్టణం అట్టే ఉంటుంది. ఎప్పుడైతే లోతు, ఆయన కుమార్తెలు, ఆయన భార్య ఆ సొదొమ పట్టణం నుంచి బయట పడిన తర్వాత, వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు సొదొమ పట్టణాన్ని దేవుడు అగ్నితో కాల్చివేస్తాడు. హల్లెలూయా. అంటే బలాత్కారంతో పాపంతో నిండి ఉన్న దేశాన్ని దేవుడు కాల్చివేసి చంపేస్తాడు అందరినీ. ఆఖరికి భూమిలో పండే పంటలు మొత్తాన్ని కూడా గడ్డి కూడా మొదలలేకుండా ఆడు ఇప్పుడు కూడా అట్టే ఉంది ఆ దేశం. యూట్యూబ్లో చూడండి మీరు, సొదొమ గొమొర్రా పట్టణం అని కనపడుతుంది, మొత్తం బూడిద ఆడ. అన్ని వేల సంవత్సరాలైనా కూడా అది అట్టే ఉంది ఇప్పుడు కూడా. హల్లెలూయా. అంటే దేవుడు చెప్తున్నాడు, లోతు దినములలో జరిగినట్లుగానే ఇప్పుడు కూడా జరగతాయి అని ప్రభు చెప్తుండు. అయితే లోతు దినంలో ఏ విధంగా చిన్నలు పెద్దలు అందరూ కలిసి పాపానికి చోటించి వారి జీవితాలు వారి శరీరాలు నాశనం చేసుకున్నారు, ఈ రోజుల్లో కూడా అలాగనే జరుగుతుంది. దీంట్లో మార్పు లేదు. మళ్ళీ ఏదో ఎవరైనా వచ్చి దీన్ని ఏదైనా ఉద్ధరిస్తారు అనుకుంటారేమో, ఏం ఉద్ధరించేది ఏముండదు. ఎందుకంటే సెల్లులు తీసేది ఎవరికి అధికారం లేదు. సెల్లును తీసేయలేడు. సెల్లులు ఉండకొద్ది ఉండే కొద్దీ పెరుగుతుండే కానీ తగ్గదు. పాపం పెరుగుతూనే పోతుంది కానీ తగ్గనే తగ్గదు. అందుకని ప్రభు చెప్తున్నాడు, మీరేం చేయాలి అని అంటే మనం అందరం కూడా యేసుక్రీస్తును నమ్ముకొని ఆయన మార్గంలో నడుస్తున్న మనము జాగ్రత్తగా ప్రభు రాకడ కొరకు ఎదురు చూడాలి. హల్లెలూయా. మళ్ళా లోతుకి చెప్తుడు, దేవదూతలు వచ్చి, అమ్మా అయ్యా మీరు ఈ పట్టణం నుంచి వెళ్తున్నారు కదా, వెనక్కి తిరిగి చూడకండి అని, వెనక్కి తిరిగి చూడొద్దు అని. ఏమేం చేసిందో ఒకసారి చూద్దాం. లోతు భార్య, అదే 19వ అధ్యాయము 26వ వచనం చదువమ్మా. 19:26.
అయితే లోతు భార్య
అయితే లోతు భార్య
అతని వెనుక నుండి తిరిగి చూచి స్తంభమాయెను.
అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. చాలు చాలమ్మా. ఇక్కడ వెనక్కి తిరిగి చూడొద్దు అని దేవదూతలు చెప్పినాయి. ఎవరికి? లోతుకు చెప్పింది. లోతుకు చెప్తే వాళ్ళు ఏం చేయాలి? ఆ ప్రకారం బయలుదేరిండ్రు కదా. మరి వాళ్ళలో నుంచి ఆ లోతు భార్య ఏం జరుగుతుందో నేనున్న ఊరికి అని వెనక్కి తిరిగి చూసింది. అక్కడే ఉప్పు స్తంభం అయ్యి నిలబడిపోయింది. అర్థమవుతుంది మీకు, జాగ్రత్తగా ఆలోచించండి. వెనుక తిరిగి చూడకూడదు మనం. మనం ఎక్కడి నుంచి వచ్చినాం ఇంతకుముందు అని అంటే పాపలోకంలో నుంచి వచ్చినాం. దౌర్భాగ్యమైన జీవితంలో నుంచి మన జీవితాలు కావచ్చు, మన స్థితిగతులు కావచ్చు, మనం ఉండే స్థలాలు కావచ్చు, అన్నీ కూడా దౌర్భాగ్యమైన స్థితిలోనే ఉన్నాయి. దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయి. దేవునికి ఉగ్రతకి పాలవుతున్న ప్రదేశం మనం ఉండే ఏరియా కానీ సమస్తం కూడా. దేవుడు ఏం చేసిండు? మనల్ని బయటికి తీసుకొని వచ్చిండు. హల్లెలూయా. మనల్ని బయటికి తీసుకొని వచ్చి మనకి పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చిండు. ఆయన రక్తముతో, కలువరి రక్తముతో మనల్ని కడిగి పవిత్రపరచుకుని పరిశుద్ధంగా బతకండి, ఇదిగో నేను వస్తున్నాను, నేను వచ్చి మిమ్మల్ని అందరినీ తీసుకొని వెళ్తాను అని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. అయితే అనేక మంది ఏం చేస్తున్నారంటే ఈ లోతు భార్య తిరిగినట్లుగా వాళ్ళు కూడా వెనుకకు తిరుగుతున్నారు. లోతు భార్య తిరిగినట్లుగా అనేక మంది వెనుకకు తిరుగు.